Repu guruvaram. గురువారం రోజు ఎవరైతే ఈ నీళ్లను మీ ఇంట్లో చల్లుతారో వారింట్లో ఐశ్వర్యలక్ష్మి తాండవం చేస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా గురువారం రోజు ఈ నీళ్లను మీ ఇంట్లో చల్లండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక నీళ్ళే కదా అని అనుకుంటున్నారా? నీళ్ళు చల్లడం వల్ల ఐశ్వర్యం ఎలా వస్తుంది అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మనందరం కూడా పసుపుని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. పసుపు అంటే మన హిందూ సనాతన ధర్మంలో అత్యద్భుతమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఎందుకంటే పసుపు అనేది మన ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. అలానే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా కూడా ఎంతో ఉపయోగపడుతుంది. పసుపు లేనిదే ఏ శుభకార్యం చేయము, ఏ పూజలు చేయము, ఏ వ్రతాలు చేయము. పసుపు అనేది చాలా ముఖ్యమైనది, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఈ పసుపుతో పరిహారాలు చేసినట్టు అయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా పసుపు అనేది యాంటీబయోటిక్. పసుపు నీళ్లు తాగడం వల్ల మన శరీరంలో ఉన్న క్రిమి కీటకాలు నాశనం జరుగుతుంది. అంతేకాకుండా మన శరీరంలో, మన ఫేస్లో కూడా అందాన్ని తెచ్చిపెడుతుంది. అలానే పసుపు నీళ్లను మన ఇంట్లో చల్లడం వల్ల మన ఇంట్లో నుండి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. పసుపు అంటే యాంటీబయోటిక్ అని చెప్పాము కదా ఇంతకుముందే. అది సైన్స్ పరంగా, శాస్త్రం పరంగా కూడా పసుపు అనేది ఒక అద్భుతమైన లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి అద్భుత వజ్రాయుధం అని చెప్పుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ పసుపుతో మీరు గురువారం రోజు సాయంకాలం కావచ్చు, ఉదయాన కావచ్చు, ఇలా చేశారు అంటే మీ ఇంట్లో నుండి ఎంతటి చెడు శక్తి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా సరే అదంతా కూడా తొలగిపోయి ఆ రోజు నుండి మీరు తప్పకుండా ఐశ్వర్యవంతులు అవుతారు. మన ఇంట్లో ఆర్థిక సమస్యలకి, అనారోగ్య సమస్యలకి కారణం ఏంటి అంటే దుష్టశక్తి, అంటే నెగిటివ్ ఎనర్జీ కూడా చెప్పుకోవచ్చు. అంటే సైన్స్ పరంగా కూడా ఈ పసుపు అనేది చాలా మంచిది. ఇక శాస్త్రం పరంగా కూడా పసుపు అనేది చాలా మంచిది. ఇలా రెండు విధాలుగా కూడా అద్భుతమైన శక్తిని కలిగి ఉన్న ఈ పసుపుతో గురువారం రోజు ఇలా చేయండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఎంతటి దుష్టశక్తి, చెడు శక్తి ఇవన్నీ ఉన్నా కూడా తొలగిపోయి మీరు ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు అవుతారు. మీ ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. అయితే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని మీరు ప్రొద్దున అయినా చేయవచ్చు, సాయంకాలం కూడా చేయవచ్చు. అయితే ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్ అనేది గాజు గ్లాసు లాంటిదైనా పర్లేదు, అంటే గాజు బౌల్ అయినా పర్లేదు. అయితే ఈ పరిహారం కోసమని మీరు ఓన్లీ గాజు బౌలే కాకుండా గాజు గ్లాసును కూడా వాడవచ్చు. ఇక గాజు బౌల్ అయినా గాజు గ్లాస్ అయినా పర్లేదు, మట్టి పాత్ర అయినా మట్టి బౌల్ అయినా ఏదైనా పర్లేదు.
లేదంటే ఏది లేదు అనుకుంటే మీకు అందుబాటులో స్టీల్ అయినా పర్లేదు. అయితే దానిని తీసుకొని దాంట్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపుని కలపండి. కొంచెం అంటే ఒక టీ స్పూన్తో రెండు స్పూన్లు కలపండి, సరిపోతుంది. ఇక పసుపుని కలిపిన తర్వాత ఆ బౌల్ని లేదా ఆ గ్లాసుని తీసుకొని వెళ్ళి మీ గదిలో ఎన్ని గదులు ఉన్నాయో, ఎన్ని మూలలు ఉన్నాయో అన్ని గదుల్లో అన్ని మూలల్లో కూడా ఆ పసుపు నీళ్లను చల్లండి. ఇలా చల్లడం వల్ల మీ ఇంట్లో నుండి దుష్టశక్తి తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. పసుపు అద్భుతమైన రెమెడీ. పసుపు అనేది అది శాస్త్రం పరంగా, సైన్స్ పరంగా అద్భుతంగా పని పనిచేస్తుంది. దుష్టశక్తి ఉన్న, చెడు శక్తి ఉన్న, నెగిటివ్ ఎనర్జీ ఉన్న, క్రిమి కీటకాలతో అనారోగ్యాల పాలవుతున్నా, ఇలా మీకు కంటికి కనిపించని ఎన్నో దుష్టశక్తులు కావచ్చు, చెడు గాలి కావచ్చు, లేదా మీ కంటికి కనిపించని చిన్న చిన్న సూక్ష్మజీవులు మన శరీరానికి హాని చేసేవి, ఇలా తరచూ మనకు వ్యాధుల పాలవ్వడం కానీ, మనకెప్పుడూ కూడా ఏదో ఒక ఆరోగ్య సమస్య రావడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా వెంటనే వెళ్ళిపోతాయి. ఇక లక్ష్మీ కటాక్షం కోసం మనం చేస్తున్నాం కాబట్టి ఈ పరిహారాన్ని గురువారం రోజు చేయవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. గురువారం రోజు సాయంకాలమైనా ఉదయమైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు.